భరించలేని సమస్యలతో బాధపడేవారు ఒక కొబ్బరికాయతో ఇలా చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటేనండి ఆ సమస్యలన్నీ కూడా 60 నిమిషాల్లో తొలగిపోయి ఇంట్లోకి డబ్బు వస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటేనండి ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే అవి తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి చక్కగా మీరు కొబ్బరికాయతో పరిహారం చేయండి. కొబ్బరికాయ ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది, కొబ్బరికాయ మనం దేవుడికి కొట్టడానికి ఉపయోగిస్తాము. కొబ్బరికాయతో అనేక రకాల పరిహారాలను చేస్తాము. అనేక రకాల విధి విధానాలను మనం ఆచరిస్తూ ఉంటాము. కేవలం ఒక కొబ్బరికాయ ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది, మన జాతకాన్ని మెరుగుపరుస్తుంది. అలానే కాకుండా మనకు ఉండే ఇబ్బందులన్నిటినీ కూడా తీసేస్తుంది అనమాట. కావున ఏంటంటే మీరు ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి ఇబ్బంది అంతా కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇప్పుడు మన ఇంట్లో అండి తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు. ఇంటికి తీసుకొని మనం ఏంటంటే చాలా బాధపడిపోతూ ఉంటాము. ఇంట్లో సిచ్యువేషన్ సరిగ్గా ఉండదు, ఈ బాధలతో పాటు సమస్యలు వస్తూ ఉంటాయి. అనేక రకాలుగా మేము అంటే సతమతమైపోతూ ఉంటామండి. ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే కొబ్బరికాయ పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. 60 నిమిషాల్లోనే ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే చాలా చక్కగా మీకు సిద్ధిస్తాయి, చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాలను మారుస్తాయన్నమాట. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. ఒక 20 రూపాయల కొబ్బరికాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఇంటి పరంగా ఉండే సమస్యలు, మీ పరంగా ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. అది కూడా ఏంటంటే 60 నిమిషాల్లో ఫలితాలను ఇచ్చే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే మీ ఇంట్లో అండి చాలా వరకు కూడా మనం చెప్పాం కదా, బాధలు సమస్యలతో సతమతమైపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, చాలా ఇబ్బంది కలుగుతుంది, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదండి, అయినప్పటికీ కూడా మాకే అంటే ఇబ్బంది ఇలా వస్తూ ఉంటుందన్నమాట అని అనుకున్నట్టయితే మీరు ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగాలు జరిగినప్పుడు, చెడు ఏదైనా మన ఇంటిపై ఉన్నప్పుడు, అలానే కాకుండా మనం అంటే గిట్టని వారు మన ఇంటిపై చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా, ఆ చెడు ప్రయోగాలను తిప్పికొట్టడానికి కొబ్బరికాయ పరిహారం అనేది సిద్ధిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే చెడు ప్రయోగాలు జరిగిన ఇండ్లు ఎప్పుడు కూడా ఎలా ఉంటాయంటే కనుక ఇక ఆ ఇంట్లో అండి మనం ఎన్ని పరిహారాలు చేసుకున్నా, ఎన్ని విధి విధానాలను ఆచరించినా సరే ఆ ఇల్లు ఎప్పుడు కూడా గొడవలతో, ఇబ్బందులతో, సమస్యలతో సతమతమైపోతూ ఉంటుందన్నమాట. అసలు చెడు ఏం జరుగుతుందండి మరి మా ఇంట్లో, మా ఇంటిపై ఏం చెడు జరుగుతుందంటే కనుక కొంతమంది అండి మనం బాగుంటే చూసి ఓర్వలేక ఏంటంటే దిష్టి పెట్టి ఇబ్బందిని కలగచేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మన ఇంటిపై రకరకాల తంత్ర ప్రయోగాలు జరిపిస్తూ ఉంటారు. అలా జరిపించినప్పుడు ఏంటంటే మనకి ఇబ్బంది ఎక్కువగా వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంటి పరంగా మనం చాలా వరకు కూడా లోన్ అయిపోతూ ఉంటాం అనమాట. డిప్రెషను, భయము, ఆందోళన, అసలు ఇంట్లో ఎందుకు ఇలా అవుతుంది, ఇంటి పరంగా ఎందుకు ఇలా అంటే మాకు కలిసి రావటం లేదు అని మీరు బాధపడుతున్నా సరేనండి ఈ పరిహారం అయితే చెయ్యండి.
లేదు.
ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి, బాధల నుంచి బయటపడగలుగుతారు, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కేవలం ఒక కొబ్బరికాయ మన జీవితాన్ని మారుస్తుంది. కొబ్బరికాయతో మనం పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. దేవుళ్లకు దేవతలకు నివేదన చేసే కొబ్బరికాయ పరిహారం చాలా శక్తివంతమైనదని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుకనండి ఒక కొబ్బరికాయని తీసుకోండి, పీచు తీయాల్సిన అవసరం లేదు. షాపు నుంచి మనం అలాగే తెచ్చుకుంటాం కదా, అంటే పైన మనం ఏంటంటే ఆ పీచంతా తీసిన ఆ పిలక ఉంటుంది కదండి, అది అలాగే ఉంచాలి. పరిహార పరంగా ఏంటంటే అది ఉంచితే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇలా మీరేంటంటే కొబ్బరికాయని తీసుకోండి. తీసుకొని మీరు గుర్తుపెట్టుకోండి. ఏం చేయండి అంటే కనుకనండి, మీ ఇంట్లో ఇప్పుడు ఎక్కువగా అంటే గొడవలు వస్తున్నాయి, ఇబ్బంది పడిపోతున్నాం, బాగా బాధపడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోతున్నారు కదా. ఇంటి పరంగా ఉండే గొడవలను తగ్గించుకోవడానికి, వాటి నుంచి మీరు బయటపడటానికి ఏంటంటే కనుక చక్కగా అండి ఈ కొబ్బరికాయని మీరు తీసుకుంటారు కదా. తీసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, కొబ్బరికాయని మనం ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఇంటికి దిష్టి తీసేసి ఆ కొబ్బరికాయని పగలగొట్టండి. ఇంటి పరంగా ఏదైనా చెడు ఉందనుకోండి, అలా ఉన్నప్పుడు ఏంటంటే ఆ కొబ్బరికాయ ఖచ్చితంగా కుళ్ళిపోతుంది. ఒకవేళ లేదనుకోండి, ఆ కొబ్బరికాయ మంచిగా పగిలిపోతుంది అనమాట. మంచిగా నీళ్ళన్నీ కింద పడిపోతాయి, ఒకటే దెబ్బ కొబ్బరికాయ పగిలిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కొబ్బరికాయ 4-5 దెబ్బలు కొట్టినా కానీ, అంటే కింద మనం కొట్టినా కానీ అది పగలటం లేదంటే కనుక ఖచ్చితంగా ఇంటిపై ఏదో చెడు ఉందని అర్థం చేసుకోవాలి. అలానే కాకుండా చెడు కుళ్ళిపోయిన కొబ్బరికాయ మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇంట్లో ఏదో చెడు ఉంది అందుకనే ఇలా జరుగుతుంది, అందుకే ఇలా అవుతుంది అనేసి మనం అంచనా వేసుకోవాలి. అనంతరం ఏంటంటే కనుక గుమ్మం దగ్గర కొట్టిన అంటే గుమ్మం దగ్గర కొట్టుకోవాలి. ఇంటికి చక్కగా ఇంట్లో మొత్తం తిప్పుకొచ్చి ఇంటికి చక్కగా దిశ తీసి ఆ తర్వాత మన ఇంటి గుమ్మం దగ్గర అంటే మన గడప ఉంటుంది కదా, దానిపైన కొట్టండి. కొట్టేసి నీళ్లను వదిలేయండి. ఇలా చేసేసిన తర్వాత కొబ్బరికాయని తీసుకెళ్లి ఎక్కడైనా సరే చెట్లలో కానీ, లేదంటే పచ్చని మొక్కల్లో కానీ, నీళ్ళల్లో కానీ వేసేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉండే కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా ఏంటంటే ఆ కొబ్బరికాయ అనేది తీసేసుకుంటుందన్నమాట. అలా తీసేసుకున్న తర్వాత మీకు మంచి ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిహారం చేయండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంటిపై ఉండే చెడు దిష్టిని తొలగించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంట్లో ఉండే బాధని తొలగించుకోవాలంటే మరి ఏం చేయాలంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక రండి, ఇలాగే అండి కొబ్బరికాయని తీసుకొని ఇలా పీచు తీసేసి ఇక్కడ చూయించే విధంగా ఈ కొబ్బరికాయని ఒక్క కొబ్బరికాయని తీసుకోండి. తీసేసుకుని దీన్ని ఏంటంటే ఒక వస్త్రంలో కట్టండి, లేదంటే కవర్లో పెట్టుకోండి. మీరు ఏంటంటే చక్కగా ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీసుకోండి. ఇలా వేలాడదీసేసి ఏంటంటే కనుక కనీసం మీరు ఈ కొబ్బరికాయని 24 గంటల పాటు కానీ లేదంటే వారం రోజుల పాటు కానీ ఉంచాలి. ఒకవేళ వారం రోజుల్లో ఆ కొబ్బరికాయ కుళ్ళిపోతే ఖచ్చితంగా మీ ఇంట్లో చెడుందని మీరు అంచనా వేసుకోవాలి. మీ ఇంటిపై ప్రయోగం జరిగింది, మీ ఇంట్లో చెడుంది కాబట్టి ఇలా జరుగుతుందని మీరు అంచనా వేసుకోవాలి. లేదంటే ఒక్క రోజులోనే ఆ కొబ్బరికాయ కుళ్ళిపోయినా, లేదంటే పాడైపోయినా, చెడిపోయినా మనకేంటంటే ఖచ్చితంగా ఇంకా మన ఇంట్లో ఇంకా చెడు ఉంది, ఇంకా ఆ చెడు వల్లనే ఇలా జరుగుతుంది అనేసి మనం ఏంటంటే ఆ చెడుకు మనం నివారణ చేసుకోవాలి. కొబ్బరికాయని నెలలో కనీసం ఇలా 15 రోజులకోసారి 15 రోజులకోసారి కానీ లేదంటే వారానికోసారి కానీ పెడుతూ తీస్తూ ఉంటే ఏంటంటే ఇంట్లో ఉండే చెడు ఎంతో కొంత వెళ్ళిపోతుంది. కొబ్బరికాయలోని నీళ్ళు ఏంటంటే అమృతంతో సమానం. నీళ్లు చెడుని లాగేసుకుంటాయని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాంటి చెడు నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది మనకు సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా మీరు ఏంటంటే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఈ రెండు కొబ్బరికాయల పరిహారాలు అయితే బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇవేంటంటేనండి మనకు మంచి శుభ ఫలితాలను తెచ్చిపెడతాయి. ఆ తర్వాత కుళ్ళిపోయిందంటే మన ఇంట్లో చెడుంది కాబట్టి కుళ్ళిపోయింది, మనం చెడుని తొలగించుకోవాలి. ఎలాగైనా సరే మనం తొలగించుకోవచ్చు. ఇలా చెడు రాకుండా ఉండటానికి కొబ్బరికాయ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తుంది అనమాట. అనేక రకాలుగా కూడా మనకు కలిసి వచ్చేలాగా చేయటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. కావున ఒక విధి విధంగా దీన్ని ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. ఎవరైతే అధికంగా బాధలు అనుభవిస్తున్నారో, ఇంటి పరంగా అసలు బాగుండట్లేదు, ఇంట్లో మా పిల్లలు మా మాట వినరు, మా భర్త మమ్మల్ని పట్టించుకోడు, అసలు ఇంటి పరంగా ఎన్ని బాధలు మేము పడుతూ ఉంటామంటే కనుకనండి మేము చెప్పుకోలేమండి మా బాధ. అసలు మా బాధ అంటే ఇంకా మేము ఎవరికి చెప్పలేము. చెప్పినా కొంతమంది ఏంటంటే నవ్వుకుంటూ ఉంటారు కదండి, మీకు అలానే జరగాలి, మీకు జరిగిన అంటే శాస్తి జరిగింది ఇలా అనుకుంటూ ఉంటారు. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడడానికి అయితే పరిహారం అయితే ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, పరిహారం ఎప్పటిదైతే కాదు, పూర్వకాలం నుంచి కూడా ఇది ఆచరణలో ఉంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. అంటే ఇంటి పరంగా ఎక్కువగా సమస్యలు వచ్చినప్పుడు ఎలాంటి పరిహారాలు మనం ఆచరించినప్పుడు, ఎవరి దగ్గరికి మనం వెళ్ళి అంటే పరిహారం చేయించుకున్నప్పుడు ముఖ్యంగా ఇంట్లో అంటే గొడవలు ఎక్కువగా క్రియేట్ అవుతున్నప్పుడు ఏంటంటే కొబ్బరికాయని ఇంట్లో కట్టి చూసుకునేవారట. అలా కట్టడం వల్ల ఏంటంటే ఆ కొబ్బరికాయ అధికంగా ఏంటంటే చెడుని తీసేసుకుంటుంది కదా. అలా తీసేసుకున్నప్పుడు ఏంటంటే ఆ కొబ్బరికాయ తొందరగా కుళ్ళిపోతుంది. అలా కుళ్ళిపోయినప్పుడు అంచనా వేసేవారంట మన పెద్దవారు, ఏంటంటే ఇంట్లో చెడు అధికంగా జరుగుతుంది, చెడు నుంచి మనం ఎలాగైనా సరే బయటపడాలని వారు ఒక అవగాహనకు వచ్చేవారటండి. దానివల్ల ఏంటంటే చెడు అనేది రాకుండా వారు పరిహారాలను పాటించేవారని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇదేంటంటే మనం వ్యాపారం చేసే సంస్థల్లో కూడా చేయొచ్చు. చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ ఎలాంటి వ్యాపారం ఉన్నా సరేనండి, దాని నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది మీరు అనుకూలించడానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. వ్యాపార పరంగా చేసుకోండి, ఇంటి పరంగా చేసుకోండి, ఎలాంటి దాని పరంగా చేసుకున్నా కానీ ఫలితం అయితే రావటం అనేది మీరు చూస్తారు, చూసేసి ఆశ్చర్యపోతారనమాట. ఎవరైతే కొబ్బరికాయ పరిహారాన్ని ఆచరిస్తారో వారికి ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంకా అలాగే కాకుండా ఏంటంటేనండి, మనం మానవులం కొన్ని నమ్ముతూ ఉంటాము. చెడు గాలి సోకింది, చెడు వల్ల ఇబ్బంది కలుగుతుంది, మాపై ఏదో ఆవహించి ఉంది, మాకు ఏదో జరుగుతుందని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. దిష్టి దోషము మానవునికి తగిలే ఎలాంటి ఇబ్బంది అయినా సరే అది తొలగిపోవటానికి మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక కొబ్బరికాయని తీసుకుని తల చుట్టూ తిప్పి ఆ కొబ్బరికాయని పడేయండి. మీపై ఎక్కువగా చెడు ఉందనుకోండి, కొబ్బరికాయ ఖచ్చితంగా ఎంతో కొంత చెడుతో వస్తుంది. లేదు బాగానే ఉందనుకుంటే కనుక కొబ్బరికాయ మంచిగా పగిలిపోతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదనమాట. ఇలా కూడా మీరు ప్రయత్నించి చూడండి, ఫలితం అయితే వస్తుంది. కొబ్బరికాయతో మీరు ఏ పరిహారము చేసినా, ఏ విధి విధానాన్ని ఆచరించినా మంచి శుభ ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కొబ్బరికాయ పరిహారం ఏంటంటే సిద్ధించే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారము. కాబట్టి కొబ్బరికాయతో పరిహారము చేస్తే రాదు కాదు లేదు అనకుండా అది సిద్ధించి ఫలితాన్ని ఇస్తుందని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా చక్కగా తీర్చేసుకోండి. ఇంకా మీకు ఇబ్బంది అనేది ఉండదండి. తిరుగులేని రాజయోగం కూడా పడుతుందన్నమాట.